Welcome to Kadanagallu YouTube channel. ఈరోజుటి విషయం ఏమిటంటే, షెడ్యూల్డ్ కులాలు అంటే కేవలం దళితులేనా? ఈ విషయంపై పూర్తి అవగాహన కోసం వీడియోను చివరి వరకు చూద్దాం. షెడ్యూల్డ్ కులాలు అంటే కేవలం దళితులేనా? షెడ్యూల్డ్ కులాల జాబితాలో పొందుపరిచినప్పటికీ కులధృవీకరణ పత్రాలు పొందని కులం ఏదైనా ఉందా? కులధృవీకరణ పత్రాల జారీలో అధికారుల నిర్లక్ష్యమా లేదా అర్జీదారుల అవగాహన లోపమా? ఇన్ని రోజుల నుండి గుర్తుకురాని కులము ఇప్పుడు తెర మీదికి రావాల్సిన అవసరం ఏమున్నది? రిజర్వేషన్ల కొరకా లేదా వారి యొక్క జాతి మనుగడ నిలుపుకోవడం కోసమా? భారత రాజ్యాంగంలో 1956 నుండి షెడ్యూల్డ్ కులాల జాబితాలో గుర్తించబడినటువంటి జాతులు దళితులు, సంచార జాతులు, అర్ధ సంచార జాతులు. వీరిలో వివక్షకు గురి కాబడిన వారు దళితులుగా, జీవనోపాధికై ఒక ప్రాంతంలో స్థిరంగా ఉండకుండా వివిధ ప్రాంతాలు సంచరిస్తూ ఉండేవారిని సంచార జాతులుగా, సంవత్సర కాలంలో 4 నుండి 6 నెలల కాలం కుటుంబానికి దూరంగా ఉంటూ జీవనోపాధి గడిపేవారిని అర్ధ సంచార జాతులుగా గుర్తిస్తూ వీరికి విద్య, ఉద్యోగం, రాజకీయాలలో రిజర్వేషన్లు కల్పిస్తూ భారత ప్రభుత్వం 1956లో ఎస్సీ షెడ్యూల్డ్ కులాల జాబితాలో పొందుపరచడం జరిగింది. గ్రామాలలో గొర్రెల కాపరులుగా జీవనం గడుపుతూ వ్యవహారికంగా కురువలుగా పిలువబడే వీరిని వారి యొక్క శుభ అశుభ కార్యాలలో వారి పూర్తి పేరు అనగా మదారి కురువలుగా, మదాసి కురువలుగా సంబోధించుకోవడం జరుగుతూ ఉంటుంది. వీరికి రెవెన్యూ అధికారులు BC 11గా కులధృవీకరణ పత్రాలు జారీ చేస్తూ వస్తున్నారు. అదేవిధంగా ఆన్లైన్లో కూడా కులధృవీకరణ పత్రాల జారీ విషయం లోపల కురువకు బదులుగా కురుబ, కురుమ ఒకటే అంటూ కులధృవీకరణ పత్రాలను జారీ చేస్తూ ఉన్నారు. కానీ 2015వ సంవత్సరం లోపల బీసీ కమిషన్ చెప్పబడిన విషయం ఏమిటంటే, కురువ కులస్తులు వెనుకబడిన కులాల జాబితాలో అంటే BC 11లో లేనేలేరని జీవో నెంబర్ E281 ద్వారా స్పష్టంగా చెప్తూ వస్తున్నది. వెనుకబడిన తరగతుల జాబితాలో లేనటువంటి కురువ కులస్తులను గమనించినట్టయితే వ్యవహారికంగా కురువలుగా పిలువబడుతూ మదారి కురువలుగా, మదాసి కురువలుగా సంబోధించబడే వీరు భారత ప్రభుత్వం వ్యవహారికంగా కురువలుగా పిలువబడే మదారి కురువ, మదాసి కురువ కులస్తులను షెడ్యూల్డ్ కులాల జాబితాలో పరిశీలించినట్టయితే భారత ప్రభుత్వం ఏనాడో అంటే 1956, 1976 సంవత్సరాలలో షెడ్యూల్డ్ కులాల జాబితాలో పొందుపరచడం జరిగింది. అదేవిధంగా TELANGANA ప్రభుత్వం కూడా వ్యవహారికంగా కురువలుగా పిలువబడే మదారి కురువ, madasi kuruva కులస్తులను GOMS number 5 2014, GOMS number 2 2015 గజెట్ల ద్వారా షెడ్యూల్డ్ కులాల జాబితాలో పొందుపరచడం జరిగింది. ఇక్కడ శోచనీయ అంశం ఏమిటంటే మదారి కురువ, madasi kuruva అయిన వీరి తాతలు, తండ్రులు వ్యవహారికంగా కురువలుగా పిలువబడినప్పటికీ కొడుకుల విషయానికి వచ్చేసరికి కురుమ, కురుబలుగా ఏ విధంగా మార్చబడతారనేది ఆలోచించాల్సిన విషయం. కురువ, కురుబ, కురుమ పదాలు ఉచ్చరించడంలో ఒకే విధంగా ఉన్నప్పటికీ కురువ అనే కులస్తులు మాత్రం బీసీ వెనుకబడిన తరగతుల జాబితాలో లేరు అనేటటువంటి విషయం తేటతెల్లమవుతున్నది. ఈ విషయాన్ని బీసీ కమిషన్ కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. అప్పటి తహసీల్దార్ల ద్వారా గతంలో కురువ బీసీగా సర్టిఫికెట్లు తప్పుగా జారీ చేసిన అభ్యర్థులకు మదారి కురువ, madasi kuruva కుల ధృవీకరణ పత్రాలు జారీ చేసి సదరు సూచనలు అమలయ్యేలా చూడాలని ఉమ్మడి పాలమూరు, రంగారెడ్డి జిల్లాల కలెక్టర్లకు అవసరమైన ఆదేశాలను జారీ చేయాలని డైరెక్టర్ ఎస్సిడి మరియు సిసిఎల్ఏలను కోరుతూ మెమో నెంబర్ 1268 2016లో జాతీయ ఎస్సీ కమిషన్ ప్రధాన కార్యదర్శి అజయ్ మిశ్రా గారి నేతృత్వంలో పునరుద్ఘాటించడం జరిగినది. 2016 జాతీయ ఎస్సీ కమిషన్ ఆదేశానుసారం కురువలుగా పిలువబడే మదారి కురువ, madasi kuruva కులస్తులు ఇప్పటికైనా కుల ధృవీకరణ పత్రాలు పొందాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది.